ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న Gobburi Srinivas Naidu. C P S, G P S, U P S pension విధానాలు వద్దని, తమకు పాత పెన్షన్ విధానము పునరుద్ధరించాలని ఏపీటీఎఫ్ నాయకులు ఆదివారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా కార్యదర్శి వివి రవికుమార్, జిల్లా ఉపాధ్యక్షులు కె కృష్ణారావులు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం కేంద్రీకృత పెన్షన్ విధానం యూపీఎస్ అనే నూతన పెన్షన్ విధానం తీసుకురావాలని తన కేబినెట్లో నిర్ణయించిందన్నారు. ఈ పథకం ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదన్నారు. సిపిఎస్, జీపీఎస్, యూపీఎస్ స్థానంలో పాత పెన్షన్ విధానం ఒకటే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మెరుగైనది, ఆమోదయోగ్యమైనదన్నారు. ఉద్యోగుల నెలవారీ జీతం నుండి ఎటువంటి పైకము వసూలు చేయకుండా దశాబ్దాలు తరబడి ఈ పాత పెన్షన్ విధానం అమలులో ఉండేదన్నారు. దీని స్థానంలో రెండు వేల నాలుగు నుంచి అమలులోకి వచ్చిన సిపిఎస్ పథకాన్ని ఉద్యోగ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయని తెలిపారు. ఉద్యోగుల, ఉపాధ్యాయుల ఆందోళనలు గుర్తించి పాత పెన్షన్ విధానము అమలు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ జియా ఉల్ హక్ను కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర councillor Sivanandar Kumar, S Srinivasarao, P Ramesh Babu, Badarayya, Ankasaiah, Amara Venkatesh, Suvarna, Sharmila, Nageswararao తదితరులు పాల్గొన్నారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.